అవలార చూడుండ్రి, ఇవాటి దినమందు ఆత్మగల్ల కడారి కొమురయ్య ప్రాణం పోతే పెద్ద కొడుకు సంపద ఉండపటికే నా తండ్రి ప్రాణం పోయింది, నా తండ్రి జీవనం పోయిందా అని గిరగిర ఉరికచ్చి అగ్గికుండ పట్టుకొని ధర్మంగా దానం చేసేటోడు కన్న కొడుకు. ఆ తండ్రి ప్రాణం పోంగా పోలేక జీవి పొరలాడుకుంటా విల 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 పొడి పొడి ప్రాణాలు పోంగా ఏ మీద కొడుకులాలా కొడుకులాలో,
ఏమిర కొడుకులారా కొడుకులారా,
అయ్యో ఏ మీద కొడుకులాలా కొడుకులాలా,
ఏమిర కొడుకులారా కొడుకులారా,
పోతున్న పోతున్న కాదు కొడుకులాలో,
నేను పోతున్నా కొడుకులారా,
కొడక నేనెళ్ళి పోతన్నా కొడుకులాలా,
కొడుకా నేను పోతున్నా కొడుకులారా,
నా బాకీ తీరింది కొడుకులాలా,
అయ్యో నాకి కొడుకులారా,
కొడుక నా రుణము తీరినాది కొడుకులాలా,
కొడుకులారా, ఆ కొడుకరారా కొడుకా, కొడుక సంపాదన, కొడుక
కొడక రారా కొడుక, కొడక సంపాదన, కొడక రాకోరు, కొడక నేను పోతా ఉన్నా, కొడుక నేను పోతన్నా గాని నేనున్న నాతోనే మీ యొక్క ఏనాడు తల్లి ఉంటుంది, మీ తల్లిని ఎడగాని కోతిని ఎత్తన్నా, ఏడిళ్ళ పిల్లి కూనను ఎత్తన్న కొడుకో ఓ బామ లచ్చవ్వా, నేను వెళ్ళిపోతన్ననే బామ, మనది మూడు ముళ్ళ బంధం బామ, 7 అడుగుల అనుబంధం బామ, నేను వెళ్ళిపోతన్నా, నేను భర్త లేని ఆడిదాన్ని ఎత్తన్న బామా, భర్త లేని ఆడిదంటే బండల్ల బండతోటి సమానం అంటారు, మొగడు లేని ఆడిదంటే మొద్దుల్ల మొద్దుతోటి సమానం అంటారు కొడుక.
అయ్యో నేను పోతా ఉన్నా. ఆగురు ఆగురు.
మీ అవ్వకు ఎన్నడు ఎల్లవారు ఎన్నడు పొద్దు పొద్దు పడిసే కాడా, పొద్దు పడిసే కాడా మీ అవ్వ ఉన్నది కొడుక, నా బిడ్డ పద్మవ్వ నేనెళ్ళిపోతాననే బిడ్డో, నీకు నాకు వాసింది బిడ్డ, రుణనుబంధం తీరిపోతుంది బిడ్డ, నాకిద్దరు కొడుకులు నాకొక్క బిడ్డ, నేనే మహారాజును అనుకుంటే నా మహారాజు తనము మంచిగా కలిసిన బిడ్డ, నా వారాతమంతా అడుగు పట్టిన బిడ్డ,
కాడా మహారాజు ధర్మ మంటగలిసిన బిడ్డ భారతమంట అడుగు పట్టిన బిడ్డ
నా బిడ్డో నా బిడ్డ పద్మమ్మ, మీరు చిన్న పిల్లగల్లనాడు నా ఇద్దరు కొడుకులు బతకాలే, నా బిడ్డ బతకన్నాని నేను అరవకట్టం వేసి అరవకట్టం వేసి ఉప్పిడి ఉపాసం ఉండి ఓ పూట తిని ఓ పూట వండుకొని నా కళ్ళు పెద్దగా చేసి నా కడుపు చిన్నగా చేసి పరాయి రాష్ట్రముల బిడ్డ నేను బాయి పని చేసి బిడ్డ మిమ్మల్ని సాదుకున్ననే బిడ్డ, మిమ్మల్ని పెంచుకున్ననే బిడ్డ.
అరవగడ్డం ఏది, అరవగడ్డం ఏది,
నా కొడుకులాలా నేనున్న నాటోలే మీ తోడ పుట్టిన ఒక్కరికి అక్క నాడు ఒక్కరికి చెల్లెరా. నా కొడుక సంపద అన్నా నా కొడుక కుమారు నేనున్న నాటోలే మీ తోడ పుట్టిన ఆడి బిడ్డ మన ఇంటికి వచ్చిన నాడు
ఇంటికి వచ్చినాడు
బాపు లేడని చెప్పి దూరం కొడతారా కొడుకు,
బాబు లేడని చెప్పి దూరం కొడతారు కొడుకు,
ఆడి పిల్లల కొడుక,
ఆడపిల్లల కొడుకు,
ఆ చెట్టు కడతది కొడుకు,
చెట్టు కడతారు కొడుకు,
గుట్ట కడతది కొడుక,
గుట్ట కడతారు కొడుకు,
ఎల్లు వాటు ఉంటే ఓ చీర పెట్టుర కొడుక, ఎల్లు వాటు లేకపోతేరా అంగి కాళ్ళు మొక్కి కొడక సాగనంపుర కొడుక.
ఇల్లు అంటే ఓ సీర పెట్టుర కొడుకు, లేకపోతే అన్ని కాళ్ళు మగ్గి సాగనంపుర కొడుక,
ఎన్ని రోజులకున్నా నా కొడుక మీ బావ పెద్దోడు కాని కొడుక, ఆ భగవంతుని మీద మన్ను అయ్యరా కొడుక.
ఎన్ని రోజులకున్నా
నరుడే నమ్మలేదో దేవుడు ఓర్వలేదో మీ బావ బాణం బాయరా కొడుక, నడవంత్రాన నాశనం అయిపోయ కొడుకో. నా భర్త లేకున్నా నాకు అవ్వలేదా, నాకు అయ్యలేదా, నాకు అన్నదమ్ములు లేరా, వదిన మరదళ్ళు లేరా అని మన దీవు పట్టుకొని నా బిడ్డ బతుకు తందిరా కొడుక. దబ్బన మీరేదన్న మాట అంటే మాకు అన్నగాడు గిట్లన్నాడు, మా వదినే గట్లన్నది, మా తమ్ముడు గిట్లన్నాడు, మా మరదలు గిట్లన్నది అని నా ఇంటి తొవ్వలు కొడుక
ఇంటి తోమలు కొడుక
బంది పెడతారయ్యా.
బంధు పెడతది అయ్యా,
నేనున్నా నాటోలా అరుసుకోండి కొడుకా
అరుచుకోండి కొడుక,
కొడుకా, ఏ ఆడిదైనా ఏం కోరుకుంటది నా కొడుకా. అన్నదమ్ములు లేని ఆడి రాని బతుకు మట్టి కట్టే సన్నం అంటారు, చెల్లెళ్ళు లేని మొగోని బతుకు చేతి కట్టే సన్నం అంటారు కొడుకు. ఏ ఆడిదైనా గాని నాకు అన్నదమ్ములు ఉన్నదాలు, ఆశ ఉన్నదాలు, పెట్టిపోయకున్న పేరున్నదాలని ఆడవాళ్ళు కోరుకుంటారు. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలే, అవగారిల్లు కలిగి ఉండన్నని ఆడది కోరుకుంటది. అవగారిల్లు కలిగి ఉండన్నని ఆడది ఎందుకు కోరుకుంటది అంటే, ఏడాదికి 12 పండుగలు ఉంటాయి. అందులోపల పెద్దలకు వచ్చేది పెత్తనమాస, బాలలకు వచ్చే బ్రతుకమ్మ పండుగ రోజు 90 ఏళ్ళ ముసల్దానికైనా తవుడమ్మలు తాగిన తల్లి గారి మీద మనసు కొట్టుకుంటే అమ్మగారు కలిగి ఉన్నారనుకో, తులమో తలమో చీరో చార పెడతారని ఆడోళ్ళు అమ్మగారు ఇల్లు కలిగి ఉండని కోరుకుంటారు కొడుకా.
నా కొడుక నా బాగి తీరిపోతుంది, నా బిడ్డ పద్మవ్వ ఈడికి నా పండు కొడుతుంది, తెల్లారినాక నీ ఇంటికి నువ్వు పోతంటే తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు కొందరు. ఓ బిడ్డ పద్మవ్వ నిన్న మొన్న కనబడబోతి వెటువైనవంటే మా బాపు కడారి కోరయ్య మల్లపురం కాడ మా అయ్య చచ్చిండు, మా అయ్య పండుగ చేసుకొని అత్తన్న నాని మందితోటి బిడ్డ, మందితోటి బిడ్డ
మందితోని బిడ్డ, మందితోని బిడ్డ
చెప్పుకుంటా ఎడతావా?
చెప్పకుండా ఎడతా
ఏ ఆడదానికైనా కాలుకు ముళ్ళిరిగి కట్టగాల వస్తే చేళ్ళల్ల కూసున్న కాడ, చిలకల్ల కూసున్న కాడ, కలువైనా కాడ, కొయ్యవైనా కాడ, బిడ్డ నేనాది కట్టే కర్ర కర్ర తోటి నువ్వు కడివెడు నీళ్ళైనా
కలవైనా కాడ, కొయ్యవైనా కాడ, నేనాది కట్టే కర్ర కర్రతోని కడవలో నీళ్ళైనా అడుగుతావా బిడ్డ,
అడుగుతావా బిడ్డ? నీకు ఒడవని పదమైనా పెట్టిపోతా ఉన్నా.
కొడవని బలమైనా పెట్టిపోతా ఉన్నా.
అందుకొరకే అంటారమ్మా, కావాళ్ళు మోసడానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చటానికి బిడ్డలు కావని అంటారు. కొడుకులు ఏమో పెడతలని కాదు, బిడ్డలు ఏమో పెడతలని కాదు.
అయ్యయ్యో
తన ప్రాణము పోలేక కడారి కోరయ్య జీవంగా మనమల మనవరాల్లా మీదికి కొట్టుకున్నది మనసు. ఆ జీవి కొట్టుకొని ఓ మనవరాళ్ళు నేను పోతన్నా, నా మనవరాలు నేను పోతన్నా, నేను ఏ దేవుని గుళ్ళ ఎత్తి మన్ను పోసిన్నో, నేను కట్టి నిల్లు ఇడిసి
కట్టినిల్లు ఇడిసి పెట్టిన పొయ్యి వదిలి మా చేనుకాడ బిడ్డ,
పెట్టిన పొయ్యి వదిలి మన చేను కాడా బిడ్డో, చిలక కాడా బిడ్డ, నేను ఇల్లు కట్టుకుంటన్నా, నేను మేడ కట్టుకుంటన్నా, నేను చేను కావాలుంటా, చిలక కావాలుంటా.
చిలకాడ బిడ్డ, ఇల్లు కట్టుకుంటున్నా, నీడ కట్టుకుంటున్నా, చేను కావాలంటా, మన చిలక కావాలంటా,
మీరు పుట్టినరోజు నా పెద్ద కొడుకుకు ముగ్గురు బిడ్డలు, నా చిన్న కొడుకు కొడుకో బిడ్డ, నా బిడ్డకో కొడుకని చెప్పి నేను సంబరపడ్డగాని నా సంబరం అంతా బిడ్డ
సమరమంతా బిడ్డ
సవుల్లల్లా చేరింది.
కవులల్లా ఏరింది భారతమంతా అడుగుబట్టే కాలంబు.
నా వారాతమంతా అడుగు పట్టే కాలంబు బిడ్డ ఇక నేను పోతన్నానని తన ప్రాణం ఎట్లా వేయిందో, రేపు రేపటికల్లా మా కొడుకులు పెరిగి పెద్ద పెరిగినాక నా ప్రాణం పోయినా నా కొడుకు ధర్మంగా దానం చేసుకుంటాడు. ఇవల్ల కడారి కుమరయ్య ప్రాణం పోతే పెద్ద కొడుకు అగ్గి పట్టుకొని ధర్మంగా దానం ఎట్లా చేసుకున్నాడు. ఆ బావ పేరు మీద బావా వాళ్ళ గ్రామము అగో ఇక్కడికి దగ్గర ఏనాడు ఎలుకపల్లి సైదాపూర్ గ్రామం లోపల బావా మేకల ఎల్లయ్యలేడని బామ్మర్ది కడారి కుమారు.
అయ్యయ్యో
చనిపోయిన బావకు సరగము దొరకన్నాని బావా ఎక్కడెళ్ళిపోతివి బావా, ఏ లోకాన వెళ్ళిపోతివి బావో. నా అక్కను ఎడగాని కోతిని వేసి, ఏడిళ్ళ పిల్లి కూరని వేసి, వన వేసిన కోతిని ఎత్తివి బావా, ఆగమ్మ పక్షిని వేసి నువ్వు వెళ్ళిపోతివానయ్య. బామ్మర్ది కుమారు అంటే లేని ప్రేమలు లేని భ్రమలుండగాదే బావయ్యా. అలలలలలలలలలా నేరలు అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో మేకాలోరిల్లల్లా ఏడి ఎల్లయ్యా మీ బావగల్ల ఎల్లయ్యా. అబ్బా మరిది కుమారు నేను వెళ్ళిపోతన్నా నా బాకి తీరదా అయ్యా. రానాని నేనంటే రమ్మాని యముడు నన్ను బాధ పెట్టినాడయ్యా. ఊరేమో పొమ్మానే కాడే రమ్మానే అల్లల్లా నేరల్లా. ఆ కాడు కన్నా తల్లి కట్టేనే చుట్టాలు అల్లల్లా నేరల్లా. ఓ బామ్మరిది కుమారు నేను వెళ్ళిపోతన్నా, నీ అక్కను ఏనాడు ఎడగాని కోతిని ఎత్తన్నా, ఏడిళ్ళ పిల్లి కూరను ఎత్తన్నా, వన విడిచిన కోతిని ఎత్తన్నా, భర్తలేని ఆడిదాన్ని నేనే చేసినా అల్లల్లా నేరల్లా. నా గుళ్ళ చిలక వలికింది గుడి చిన్న పోయిందా అల్లల్లా నేరల్లా. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, అగో భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి. ముగ్గురున్న గాడికి పోతే ముండకేమి ముచ్చటంటారు, నలుగురున్న గాడికి పోతే రండకేమి నవ్వాలి. ముందర ముచ్చట పెట్టి వెనక ఎక్కిరించి పెట్టు అల్లల్లా నేరల్లా. ఓరి బామ్మరిది కుమారు, నా కొడుకును నీ చేతిలో పెడతన్నా, నా భార్యను నీ చేతిలో పెడతన్నా, నా బాగి తీరిపోతుంది. మీరు అందరు కూర్చుండి అన్నం తినంగా మా బావా ఎల్లన్న బుక్కాని నువ్వు బంధుకు పెట్టినవనుకో, అయ్యో పిల్లినాయి నేనచ్చి నీ కళ్ళ పొన్నా నేను తిరిగినాడో.
నేను పారాయి పిల్లని నన్ను పారగొట్టవోకు, నన్ను ఎల్లగొట్టవోకు. నేను పిడికేడన్నాము దీని వెళ్ళిపోతారా నేను అల్లల్లా నేరల్లా. అయ్యో మీ అయ్య పండుగలా నేను అది కట్టినా నారా అల్లల్లా నేరల్లా. వాళ్ళ ఆత్మరాత్రి వేళ అది కట్టినారా అల్లల్లా నేరల్లా. ఓ బావా ఎల్లన్నా, నీది బంతి పూల సాయ, నీది బంగారు ముఖం బావా. నీ ముద్దు మాటలు చాలా మూటాలుండే, నీ రూపము దొరకని బావా. ఆ చనిపోయిన బావకు శంకరుని పాదాల కాడ అమర జ్యోతయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.